ఎల్లారెడ్డి నియోజకవర్గం సార్, మాది వెనుకబడ్డ ప్రాంతం. ప్యాకేజ్ 22 అని చెప్పి పోయిన గవర్నమెంట్లో టీఆర్ఎస్, ఆ రోజు టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు కూడా వచ్చి 1,00,000 ఎకరాలకు నేను నీళ్ళు ఇస్తా అని 2018లో చెప్పి మోసం చేసి కూడా ఓట్లు వేయించుకుంది సార్ అధ్యక్ష ఆ రోజు. మరి మా దగ్గర గాంధార మండలము, మన తాడవాయి మండలము, ఈ పక్కన ఉన్న సదాశివనగర్ మండలము, చుట్టుపక్కల లింగంపేట మండలము చాలా ఘోరమైన పరిస్థితి అధ్యక్ష. 98% మంది రైతులు ఉన్నారు అధ్యక్ష. చాలా ఇప్పటికీ మా మిత్రుడు, మా సహచర MLA గారు ప్యాకేజ్ 21 ఆయనకు ఒక 4 కోట్లు వస్తే అక్కడ వర్క్ అయిపోయింది సార్. రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు డిజైన్ 10 సంవత్సరాలు బీఆర్ఎస్లో తట్టెడు మన్ను కూడా జరపలేదు సార్, ఓట్లు వేయించుకున్నారు. ఎండాకాలము నీళ్లు లేక తాండాలల్లా ఈ రోజుకు సార్, ఈ రోజుకి ఎంత ఘోరమైన పరిస్థితి అంటే 2025 సంవత్సరంలో ఉన్నాం సార్. ఈరోజు మన ఈ పరిస్థితిలో బిందెలు పట్టుకుని పోతున్నారు, సాగునీటి లేదు అక్కడ. దయచేసి నేను ఇరిగేషన్ గారి మినిస్టర్ గారిని మీ ద్వారా నేను ఒకటే ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అప్రూవల్ చేసి ఈ కంపల్సరీ ప్యాకేజ్ 22 చేస్తే నాకు 1,80,000 వస్తుంది సార్. కాటేవాడి, మోతే ఈ గ్రామాలకు రిజర్వాయర్ వస్తుంది సార్.